ఆసుపత్రిని ఇక్కడ బజార్హత్నూరులో ఆ రోజు మంజూరు చేసుకున్నాం. ఇక మా ఇక్కడ నాయకుల యొక్క గొడవలతోటి ఇప్పటి వరకు కూడా అది కాలే. మండల నాయకులందరూ కూడా, మండల ప్రజలందరూ, ఎందుకంటే ఒక నాయకుడు ఇటు అంటాడు, ఒక నాయకుడు ఇటు అంటాడు, ముఖ్య నాయకుడు అసలు ఇక్కడ వద్దే వద్దంటాడు. అంతేనా? పూర్తిగా ల్యాబ్స్ అయింది ముప్పై పడకల ఆసుపత్రి. ఆ విధంగా మరి జరిగిన విషయాలు ఈ సందర్భంగా ఉన్నాయి. మోడల్ స్కూలు ఆ రోజు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు తహసీల్ ఆఫీస్కి వచ్చేసి ఇక్కడ మాకు మోడల్ స్కూల్ కావాలి, భూమి కావాలంటే ఆ రోజు లక్ష్మణ్ ఎవరో ఉండే, లక్ష్మణేనా ఎంఆర్ఓ లక్ష్మణ్ ఉంటే లేదు సార్ జాగలేదంటాడు, ఉన్నదని చెప్పేసి మేమంటున్నాం. ఇక మాకు కొందరు అంటారు మాకు ఇళ్ళకి జాగ కావాలంటారు. మోడల్ స్కూల్ ఒక ఇన్స్టిట్యూషన్స్ పోతే మళ్ళీ రావని చెప్పేసి అక్కడ మోడల్ స్కూల్ని ఏర్పాటు చేసుకున్నాం. ఆ రోజు అంటే DO ఏమంటాడు, సార్ ఇక్కడ దారి